నవతరం జనరల్ సర్జరీలకు సంబంధించిన రోబోను సాయి హాస్పిటల్స్ సమకూర్ chairman and managing director doctor K Vijay Kumar గారిని ఆహ్వానిస్తున్నాను. గర్వకారణంగా కనిపిస్తున్నటువంటి మన రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రులు.
Switch on robo.
Arms అండి ఇవన్నీ. వాటి ద్వారా ఆపరేషన్ కండక్ట్ చేస్తారు. సర్జన్ ఇక్కడ కూర్చుంటారు. సర్జరీ చాలా ఉపయోగకరంగా ఉంటుంది. సో మీరు ఎంత పెద్ద ఆపరేషన్ చేస్తున్నా కూడా ఆ నాలుగు రంధ్రాల ద్వారానే పూర్తిగా ఆపరేషన్ నిర్వహించడం జరుగుతుంది.
యావత్ రాష్ట్రంలోనే ఒక ప్రత్యేకత సంపాదించుకున్నటువంటి సాయి హాస్పిటల్స్ Dr Vijay Kumar గారి నేతృత్వంలో రంగంలో ఒక అధునాతనమైనటువంటి విధానంలో రోబోటిక్ సర్జరీకి సంబంధించి అన్ని విభాగాల్లో కూడా రోబోటిక్ సర్జరీని ఇంప్లిమెంట్ చేస్తూ ఇవాళ ఎస్ఎస్ఐ మంత్ర రోబో అనేటువంటి దాన్ని ప్రారంభించడం అనేది చాలా ఆనందకరంగా ఉంది. ముఖ్యంగా వైద్య రంగంలో వస్తున్నటువంటి మార్పుల్ని ఒడిసి పట్టుకుని వాటిని ప్రజలకు అందుబాటులో తీసుకురావడానికి విజయ్ కుమార్ గారు చేసేటువంటి ప్రయత్నం ఎల్లవేళలా కూడా ప్రత్యేకంగా ప్రశంసించదగ్గటువంటి అంశం. ఎప్పటికప్పుడు వైద్య రంగంలో వస్తున్నటువంటి మార్పుల్ని, వాటి ద్వారా ప్రజలకు అందించాల్సినటువంటి సౌకర్యాల్ని, దాని ద్వారా అనేక మందికి ఉపయోగపడే విధంగా వైద్య విధానాన్ని మార్చడం, దాంతోపాటు ఇవాళ కొత్తగా ఎస్ఎస్ఐ మంత్ర రోబో అనేటువంటిది అక్కడ విదేశాల్లో నేర్చుకున్నటువంటి పరిజ్ఞానాన్ని మన భారతదేశంలో ఇంప్లిమెంట్ చేస్తూ తయారు చేసినటువంటి ఈ విధానాన్ని, ఈ రోబోని మనకు తీసుకురావడంలో విజయ్ కుమార్ గారు పోషించిన పాత్రని ప్రత్యేకంగా అభినందిస్తూ, రాబోయే రోజుల్లో దీని ద్వారా మరింత మందికి సేవలు అందించాలని, ఖర్చు విషయంలో కూడా విదేశాల్లో నుంచి వచ్చేదానికి ఇక్కడ మన ఇండియాలో తయారయ్యేదానికి ఉన్నటువంటి తేడాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ ఖర్చుని కూడా అందరికీ అందుబాటులోకి తీసుకొచ్చే విధంగా వారు చేస్తున్న ప్రయత్నం కూడా ముదావహం. తప్పనిసరిగా ఇది ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాలనేటువంటి మాటను తెలియజేస్తూ, ఏదైతే ఏదైతే మనకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేటువంటి ఏఐ తోటి కొత్త మార్పులు ఎన్ని వస్తున్నాయో వాటిని ఒక పక్కన సాంకేతిక పరిజ్ఞానాన్ని దృష్టిలో పెట్టుకుని, మరో పక్కన వారి ఇన్హౌస్లో ఉన్నటువంటి వారి డాక్టర్లందరికీ కూడా మంచి తర్ఫీదునిచ్చి ఏఐని వారిని కలిపి ఈ రోబోటిక్ సర్జరీని ఒక ఉన్నత ప్రమాణాలతో ముందుకు తీసుకెళ్ళటానికి డాక్టర్ గారు చేస్తున్నటువంటి కృషికి మా రాజకీయ నాయకత్వం తరఫున కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ, విద్యా వైద్యం విషయంలో ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి కార్యక్రమాలు ఇవి కేవలం ప్రభుత్వం మాత్రమే చేస్తే సరిపోదు, ప్రైవేట్ రంగంలో కూడా కొంత సహకారం రావాలి. అలా ప్రైవేట్ రంగంలో వస్తున్నటువంటి ఈ మార్పులు చేర్పులు ఇవన్నీ కూడా ప్రజలందరి యొక్క ఆరోగ్యాన్ని బాగుపరచడానికి ఉపయోగపడాలనేటువంటి ఆలోచన చేస్తూ వారికి ప్రత్యేకమైన శుభాభినందనలు తెలియజేస్తూ ఇది రాబోయే రోజుల్లో మరింత విస్తృతపడాలనేటువంటి మాటని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈ ఎస్ఎస్ఐ మంత్ర అనే రోబోతో అన్ని రకాల జనరల్ సర్జరీలు, కిడ్నీకి సంబంధించిన సమస్యలు, ప్రోస్టేట్ సమస్యలు, క్యాన్సర్కి సంబంధించిన సర్జరీలు చేయటానికి అవకాశం ఉంటుంది. దీని యొక్క ప్రత్యేకత ఏంటంటే గత పదిహేను సంవత్సరాలుగా మనకి డావిన్సీ అని ఒక ఇంపోర్టెడ్ రోబో అవైలబిలిటీ ఉంది భారతదేశంలో. కానీ దీని ఖరీదు చాలా ఎక్కువ. ఒక ఆపరేషన్కి, ఒక పేషెంట్కి ఆపరేషన్ చేసిన తర్వాత వాడే డిస్పోజబుల్స్ కాస్ట్, అంటే ఆ తర్వాత ఇక పని చేయకుండా పోయే వాటి కాస్ట్ లక్ష యాభై వేలు. ఈ ఖరీదుని మన భారత వైద్యుడు ఎవరైతే మొదట డావెన్సీలో పాలు పంచుకున్నారో ఆయన గుర్తించిన తర్వాత భారతదేశానికి ఇది సూటబుల్ కాదనే ఉద్దేశంతో ఆయన భారతదేశానికి తిరిగి వచ్చి తయారు చేసిన రోబో ఈ ఎస్ఎస్ఐ మంత్ర. ఎఫ్డిఏ అప్రూవల్స్ కూడా తొందరలో పొందబోతుంది. ఈనాడు ఈ రోబో భారతదేశంలోనే కాదు, చాలా చోట్ల ఇతర దేశాల్లో కూడా అందుబాటులో తీసుకొచ్చారు. కాబట్టి ఈ రోబోని మన ప్రాంతానికి తీసుకురావడంలో ముఖ్య ఉద్దేశం, మేము ఆల్రెడీ మోకాళ్ళ మార్పిడికి ఈ రోబోట్ను ఉపయోగిస్తున్నాం. ప్రజలు అవకాశం ఉన్నప్పుడు టెక్నాలజీని వినియోగించుకోవడంలో మన జిల్లా ప్రజలు ఎప్పుడూ ముందుంటారు. వారిచ్చిన ధైర్యంతోనే ఈ సాహసాన్ని చేయగలిగాం. అలాగే రోబో తీసుకురావడం ఒకటే కాదు, ఆ రోబోలో ట్రైనింగ్ ఉన్న డాక్టర్ గారిని, దాంతోపాటు మా వైద్యులు ఆల్మోస్ట్ ఇరవై ఐదు గంటల పాటు ప్రత్యేక తర్ఫీదు తీసుకుని మళ్ళీ మిగతా టీం కూడా తయారైన తర్వాత ఈ రోబోని తీసుకురావడం జరిగింది.
మనం కోరుకునేది ఒకటి, ఇవాళ ప్రభుత్వ రంగంలో ఎంత వైద్యం చేస్తున్నా కూడా ప్రైవేట్ రంగం మీద ఎక్కువగా ఆధారపడే పరిస్థితి ఉంది వైద్యంలో. అందుకని ఈ వైద్య రంగాన్ని మనం ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. ఇవాళ అందరూ ఓపెన్ హార్ట్ సర్జరీ కాకుండానే వాళ్ళ సర్జరీ చేసే పరిస్థితి వచ్చింది. ఇవాళ మోకాలు కీలు మార్పిడి ఆపరేషన్ కూడా మన దగ్గర బాగా చేసే పరిస్థితి వచ్చాం. ఎక్కడికో వెళ్ళాల్సిన, ఒకప్పుడు మేము కోయంబత్తూర్ లాంటి ప్రదేశానికి వెళ్ళేవాళ్ళం, అవసరం లేకుండానే మన దగ్గరే వైద్య పరికరాలు అందుబాటులోకి వస్తూ ఉంది. ఇవాళ అనేక రంగాల్లో సాంకేతిక విప్లవం వస్తూ ఉంది. అధునాతన వైద్య పరికరాలన్నీ మనకు అందుబాటులోకి వస్తూ ఉన్నాయి. అక్కడ ఏదైతే ఇన్వెంట్ చేశారో దాన్ని ఇమీడియట్ గా మనం తెచ్చుకొని దాన్ని ట్రైనింగ్ ఇచ్చి వైద్యాన్ని ఉపయోగించుకునే దానికి అవకాశం వస్తూ ఉంది. ఇవాళ ఈ ఈ ప్రక్రియ ద్వారా అందరికీ కూడా రోబోటిక్ సర్జరీ ద్వారా ఇంకా మేలైన వైద్యం చేసేదానికి, యాక్యురేట్ గా వైద్యం చేసేదానికి అవకాశం వస్తుంది. రికార్డులన్నీ కూడా మెయింటైన్ అవుతాయి. ఎప్పటికప్పుడు వారికి ఏదైనా ఇబ్బంది అయినా కూడా మళ్ళా సరి చేసుకునే దానికి కూడా అవకాశం లభిస్తుంది. కనుక ఈ వైద్య ప్రక్రియని ఇక్కడ తీసుకొచ్చిన సాయి గారికి, విజయ్ కుమార్ గారికి, ఇతర వైద్యులకి, వైద్య సిబ్బందికి కూడా అభినందనలు తెలియజేస్తూ.
Surgeon. She is leading the robotic surgery department, and Doctor Pavan, general surgeon, Sai Hospital, is working in association with Doctor Ramya in the general surgery department. And Doctor Harikrishna garu and Doctor Shiva, వీరిద్దరూ యూరాలజీకి సంబంధించిన అన్ని సర్జరీలు రోబోటిక్ సర్జరీలో మీ మధ్యలో ఉన్నాను సార్, మీ మధ్యలో. Thank you.
వందనాలు తెలియజేసుకుంటున్నాను.